ఇక్కడ మోకాలు గుజ్జు గుజ్జు ఏం లేదు, కొడితే బిల్లతో పాటు లోగా ఖర్చుకు పోయింది. నేను అన్నం తిని అక్కడికి సార్ ఒక అరగంట చెప్పాలి సార్, ఈ కరువు మాట్లాడితే నొప్పిగా ఉంది. మళ్ళీ ఒక అరగంట. నా పేరు పెద్ద మాది పెద్దబ్బిపురం, మా మా ఇంటి పేరు ఇమ్మడిశెట్టి బాలయ్య. నేను అయినా నేను అన్నం తిని అక్కడ నాలుగు గాల మడప మీద కూర్చొని ఉండగా ఇంకొక ఆయన కూడా వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాడు. ఈలోగా ఈ ఇమ్మడిశెట్టి చిన్న వెంగయ్య, పెద్ద వెంగయ్య ఇద్దరు కలిసి అక్కడి నుంచి బండి మీద సరళ వచ్చి ఈడు దిగి ఈడు దిగి ఆవుల రోకల బండ బయటికి తీసి లగెత్తుండగా రే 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 వాడు ఆ పక్కన ఉన్న మనిషి అరిసినందువల్ల నేను నేల ఎక్కి వెళ్ళబోయే సమయంలో వీడు కూడా వెళ్ళిండు. అది ఎత్తి అది ఎత్తి అలాగా కర్ర ఎత్తి అలాగా వీడు భయపడి ఒరి ఒరే అన్నాడు. వాడు ఎట్టి వెళ్ళిండు వెళ్ళిండు, నన్ను తిరుక్కొని వచ్చి నేలం దిగలాగానే దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ. ఈ మధ్యలో మళ్ళీ కొడుతున్న ప్రాణం పోద్దని నేను అనుకొని ఆ కా అది గట్టిగా కాళ్ళు పట్టుకొని అది సార్.